ఏపీ మహిళలకు చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ సమాచారం గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి సమాచారం కూడా మీకోసం నేనైతే సేకరించి ఈ వీడియోని అయితే తయారు చేయడం జరిగింది. సో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాం. సో ఈ ఛానల్ ఈ వీడియో నచ్చితే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సమాచారం కూడా మొట్టమొదటిగా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళల దినోత్సవం కారణంగా డ్వాక్రా మహిళలకు ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యటించనున్నారు. రేపు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటన కొనసాగుతుంది. ఈ సందర్భంలో మార్కాపురంలో మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇందులో భాగంగానే రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉండవల్లి ఉండవల్లి నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి మార్కాపురానికి వెళ్ళనున్నారు. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రకాలలో విజయం సాధించిన మహిళలతో చంద్రబాబు నాయుడు ముఖాముఖిగా వారితో మాట్లాడడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ తరుణంలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించిన కొత్త పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు ప్రాథమిక సమాచారం అందుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళా దినోత్సవం కార్యక్రమం ముగిసిన అనంతరం ముగిసిన అనంతరం నేతలతో సమాచారం కానున్నారు. ఇక రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మార్కాపురం నుంచి బయలుదేరి ఉండవల్లి నివాసానికి తిరిగి రానున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఈ మేరకు ఈ మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కాపురం పర్యటన ఖరారు అయ్యింది. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించిన కొత్త పథకాన్ని ప్రారంభించే ఏపీ సర్కారు ఉచిత ఆర్టీసీ బస్సు విషయంలో విషయంలో కోతలు పెట్టే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని జిల్లాల వరకు మాత్రమే పరిమితం చేయనున్నారట. ఈ మేరకు నిన్న శాసన మండలిలో ఏపీ మం ఏపీ మంత్రి సంధ్యారాణి కూడా ప్రకటించారు. జిల్లాలలో ఉండే మహిళలకు ఆ జిల్లాల వరకు మాత్రమే ఉచిత ప్రయాణం కల్పించేలా నిర్ణయం తీసుకున్నట్లు ఏపీ మంత్రి సంధ్యారాణి వెల్లడించారు. సో ఇకపోతే డ్వాక్రా మహిళలకు కొత్త పథకం కింద ఐదు శాతం వడ్డీతో లక్ష ఐదు శాతం వడ్డీతో లక్ష రూపాయలు రుణం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. పిల్లల చదువు కావచ్చు, వివాహానికి కావచ్చు, ఇతర ఏదైనా ఆర్థిక సమస్యల కోసం కావచ్చు, ఈ పథకాన్ని అయితే మన ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను సీఎంఓ ఆమోదం తెలిపింది. చాలా మంది తల్లి చాలా మంది తల్లిదండ్రుల తమ పిల్లల చదువు కోసం, వివాహాల కోసం, ఆర్థిక ఇబ్బందుల కోసం బయట వడ్డీ అంటే బయట నుంచి రెండు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీకి తెచ్చుకొని సో ఆ అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో కాస్త ఉపశమనం కలిగించాలి మహిళల కోసం అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఈ పథకాన్ని మన మహిళా దినోత్సవం రోజున ఈ పథకం గురించి అయితే అమలు ప్రకటించే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ క్రమంలోనే వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని నిర్ణయించింది. ఈ పథకం కోసం వెయ్యి కోట్లు ఖర్చు చేయనుంది ఏపీ రాష్ట్రం. మహిళా దినోత్సవం రోజున సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించనున్నట్టు సమాచారం. కాగా ఈ పథకాన్ని గ్రామీణ పేదవారికి నిర్మల నిర్మల సొసైటీ పరిధిలోని స్త్రీనిధి సంస్థ ద్వారా అమలు చేయనున్నారట. రాష్ట్రంలోని కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలు ఉన్నారు. అధికారులు ప్రస్తుతం ఈ పథకం అమలు కోసం నిధులు సమీకరణపై కసరత్తు చేస్తున్నారు. సో రేపు ఉమెన్స్ డే, రేపు మహిళా దినోత్సవం రోజున సో సీఎం చంద్రబాబు నాయుడు మీటింగ్లో అయితే ఈ విషయాన్ని ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ప్రతి మహిళకు ప్రతి మహిళలకు స్త్రీనిధి ద్వారా ఈ లక్ష రూపాయలు అయితే ఇవ్వనున్నారట. మనిషికి ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయలు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి వడ్డీ వచ్చేసి ఐదు శాతం అని చెప్తున్నారు. సో ఇదండి వీడియో. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కోసం కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.